Akshara News స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ తెలంగాణ ప్రభుత్వం విప్గా నియమితులైన సందర్భంగా వేములవాడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు లింగంపల్లి కిరణ్ గుడిసె, మనోజ్ గుండు, హరీష్లతో కలిసి పాదయాత్ర ప్రారంభించగా వారికి వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ గుడి ముందు కండువా కప్పి పాదయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కు ప్రభుత్వ విప్ రావడం చాలా సంతోషకరమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పాత సత్యలక్ష్మి, పట్టణ ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, నాయకులు దూలం భూమేష్, సిరిగిరి శ్రీకాంత్, తోట రాజేష్, కూతాడి రాజేశం తదితరులు పాల్గొన్నారు.
ఉన్నది. అంతేకాకుండా రేపు వారు హైదరాబాద్ నుండి నేరుగా రాజన్న సిరిసిల్ల జిల్లా లోపట అంటే జిల్లాల దగ్గర ప్రవేశించి జిల్లాల నుండి ఊరేగింపుగా సిరిసిల్ల పట్టణం దాటేంత వరకు కూడా ఆయనకు మా శ్రేణులన్నీ కూడా ఘన స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నాయి. మా కార్యకర్తలకు కానీ, రానటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఎవరైనా కానీ రేపు ఉదయం 9 గంటల వరకు జిల్లాల ఎక్స్ రోడ్ దగ్గర ఉండి మరి మా అధ్యక్షులైనటువంటి ఆది శ్రీనివాస్ గారికి ఘన స్వాగతం చెప్పి ఎదుర్కొనేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా హాజరయ్యే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాము. అంతేకాకుండా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిండో ఆ 6 గ్యారంటీ లోపల ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, మరి అంతేకాకుండా 10 లక్షల ఏదైతే ఆరోగ్యశ్రీ కార్యక్రమం ఉన్నదో అది కానీ ఇవ్వడం జరిగింది. ఈ రెండు సక్సెస్ఫుల్గా జరుగుతున్నటువంటి నేపథ్యం లోపల మరొక 2-3 రోజుల లోపలనే మహిళలకు కూడా మరొక శుభవార్త చెప్పేటువంటి సమయం ఆసన్నమవుతుంది. కాబట్టి ప్రభుత్వం మీద కొంతమంది వీళ్ళేం చేస్తున్నారు వాళ్ళేం చేస్తున్నారని అవాకులు చెవాకులు చెప్పడం కాదు. తొందర పడకండి, అంతా ముందుంది ముసర్ల పండగ, అంత 4 రోజులు కూడా కాలేదు. మీరు టీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడే అదేం చేస్తున్నారు ఇదేం చేస్తున్నారు అని ప్రశ్నించడం మానుకోండి. రైతు బంధు ఆల్రెడీ స్టార్ట్ అయింది, రైతుల ఖాతా లోపల నేరుగా డబ్బులు పడుతూనే ఉన్నాయి. ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటుంది. ప్రజలకు ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే ఒక పండగలాగానే ప్రజలకు కనబడేటువంటి విధంగా మా నాయకుడు కానీ మా ప్రభుత్వం కానీ పరిపాలన చేస్తుంది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అప్పుడే మీరంతా తొందరపడకుండా, మీరు కూడా ఎన్నో 100 రకాలైనటువంటి హామీలు ఇచ్చిర్రు, ఆ హామీలన్నీ తుంగలోపట దొక్కిర్రు. మేము అలా కాదు, 6 ఇచ్చినాం ప్రజలకు, ఆ 6ను ముందుగా అమలు పరుస్తామని చెప్పినాం, అవి తూచా తప్పకుండా అమలు పరుస్తాం. ఈ సందర్భంగా మా జిల్లా అధ్యక్షులు ఆది శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాము. జై కాంగ్రెస్.